హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ సభ్యత. ఈ కథ bommarillu లో vasundhara గారు రచించారండి. ఇక కథలోకి వెళ్దామా? శంకరం నోటికి హద్దు లేదు. ఎటువంటి వారితోనైనా నోటికి ఏమి వస్తే అది మాట్లాడేస్తూ ఉంటాడు. ఒక పర్యాయం అతడు గ్రామాధికారితో మాట్లాడుతూ తక్కువ కాలంలో ఎక్కువ డబ్బు సంపాదించడానికి మోసానికి మించిన మరో సాధకం లేదని చెప్పాడు. అంతటితో ఊరుకోక ఆ ఊళ్ళో ఉన్న కొందరు గొప్పవాళ్ల గురించి చెప్పి, వాళ్ళంతా తెలివి తక్కువ వాళ్లే, వాళ్ళందరినీ ఎలా మోసం చేయాలో నాకు బాగా తెలుసు అన్నాడు హేళనగా. ఈ సంభాషణతో గ్రామాధికారికి కోపం వచ్చి, నీకు బొత్తిగా సభ్యత తెలియకుండా పోయింది, పెద్ద మనుషులతో మాట్లాడవలసిన పద్ధతేనా ఇది, సభ్యత తెలుసుకోవడం అవసరం అన్నాడు హుందాగా. శంకరానికి ఒళ్ళు మండి, పెద్ద మనుషుల దగ్గర ఇలా ఎందుకు మాట్లాడతాను, మీ దగ్గర కాబట్టి అన్నాను అన్నాడు. దాంతో గ్రామాధికారి దిమ్మెరబోయాడు. ఇదండి vasundhara గారి రచన సభ్యత. ఈ కథ మే పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది bommarillu లో ప్రచురించబడిందండి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.